చోట్ల, అనేక స్థలాల్లో దేవునికి అభిషేకత నింపబడిన వారు దైవాభిషేకులు ప్రవచిస్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు వాళ్ళ మధ్యలో దిగి వచ్చాడు. మనము కూడా దేవుని ఆరాధన చేస్తే, దేవుని కీర్తిస్తే, దేవుని ఘనపరిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన మధ్యలోకి రాబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకోసారి చేద్దాం, హల్లెలూయా. ఇంకోసారి హల్లెలూయా. అబ్రహాము నోటించి ఏ మాట అయితే పలికాడో ఆ రెండింటిని దేవుడు ఏం చేశాడు? నెరవేర్చాడు. నెరవేర్చాడా, నెరవేర్చలేదా? నిజానికి అబ్రహాము ఇస్సాకును దేనికి తీసుకెళ్ళాడు? బలి ఇవ్వడానికి తీసుకెళ్ళాడు. తీసుకోపోతప్పుడే అబ్రహాము పని వార్త చెప్పాడు, మేము పోతున్నాము, మరలా మేము తిరిగి వస్తాం. తిరిగి వస్తాను అనలేదు, కానీ తిరిగి వస్తాము. ఇదో ఇస్సాకుతో చెప్పాడు, దేవుడే చూచుకున్నాను. ఇస్సాకును బలి ఇవ్వాలి, కానీ ఇస్సాకుతో నువ్వే బలి అని చెప్పలేదు. నువ్వే బలి.